Hello guys, welcome to my channel. ఈరోజు స్పెషల్ పర్ఫెక్ట్ క్రిస్పీ Haldiram's పల్లీ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దాము. ఇది మంచి టైం పాస్ స్నాక్స్, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది సరిగ్గా కుదిరితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేను మీకు పర్ఫెక్ట్ హల్దీరామ్ స్టైల్ అయితే చూపిస్తున్నాను. సో let start చేద్దామా? ఇప్పుడు 500 గ్రామ్స్ ఆఫ్ వేరుశనగ పప్పు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటే మనకి స్పైసీనెస్ అన్నది అయితే యాడ్ అయితే అవుతుంది. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారము, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్, చిటికెడు పసుపు అయితే వేసుకుని 2 కప్స్ ఆఫ్ అయితే శనగపిండి అయితే వేసుకోవాలి. First cup, second cup, 2 cups అయితే శనగపిండి అయితే వేసుకున్న తర్వాత 2 కప్స్ ఆఫ్ అయితే వరపిండి అయితే వేసుకుని నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకుని బాగా అయితే కలుపుకోవాలి, వాటర్ యాడ్ చేయకుండాని. ఈ పిండి అంతా మనం వేరుశనగ గుళ్ళకి అయితే బాగా అయితే పట్టించుకోవాలి, వాటర్ వేయకుండాని. సో తర్వాత లైట్గా వాటర్ వేసుకుని చాలా అంటే చాలా తక్కువ అన్నది వాటర్ అయితే పడుతుంది అన్నమాట. లైట్గా వాటర్ వేసుకునే కలుపుకుంటూ అయితే ఉండాలి. పిండిని బాగా అయితే గట్టిగా అయితే కలుపుకోవాలి, లూజ్గా అయితే కలుపుకోకూడదు. కోటింగ్ అన్నది పైన అయితే నిలబడదు. సో బాగా అన్నది గట్టిగా అయితే కలుపుకోవాలి. సేమ్ యాస్టీస్ వీడియోలో కనబడిన విధంగా పిండి ఎలా గట్టిగా కలుపుకుంటే మనకి పైన కోటింగ్ అన్నది బాగా నిలబడుతుంది అండ్ ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ అన్నది అయితే చేయదు. ఒక పాన్ తీసుకుని ఆ పాన్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సేమ్ యాస్టీస్ వీడియోలో కనబడే విధంగా వేరుశెనగుళ్ళు మనం పొడి పొడిగా మాత్రమే నూనెలో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గ్యాస్ మంటని మీడియంలోకి అయితే పెట్టాలి. సో మీడియంలోకి పెట్టి కొద్దిసేపు అలాగైతే వదిలేయాలి, కలపకూడదు. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత 1 సెకండ్ పాటు హై ఫ్లేమ్లోకి పెడితే మనకి క్రిస్పీ క్రిస్పీగా వేగుతాయి వేరుశెనగుళ్ళు పకోడీలు. స్టార్టింగ్ హై ఫ్లేమ్లో అయితే పెట్టి అయితే వేపకూడదు, పైన ఉన్నది పిండి అన్నది అయితే వేగుతుంది, లోపల ఉన్న వేరుశెనగుళ్ళు అయితే వేగవు. సో స్టార్టింగే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉండిస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం నూనెలోంచి అనేది బయటకైతే తీసుకోవాలి పకోడీలు. తర్వాత మనం ఒక రబ్బ కరివేపాకు ఆయిల్లో వేసుకుని వేపుకోవాలి. వేపుకున్న తర్వాత దీంట్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ పకోడీలు వేడి వేడి మీద తింటే సో మెత్తగా ఉంటాయి. కొద్దిసేపు చల్లారిన తర్వాత తింటే చాలా క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉంటాయి. నేనైతే కరివేపాకు అన్నది యాడ్ అయితే చేసుకోలేదు, ఇష్టమైన వాళ్ళైతే యాడ్ అయితే చేసుకోండి. కొంతమందికి తినడం అయితే ఇష్టం. సో క్రిస్పీ క్రిస్పీగా హల్దీరామ్ స్టైల్లో పల్లీ పకోడీ అయితే రెడీ అయితే అయ్యింది. వన్స్ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందన్నది కామెంట్ అయితే చేయండి. ఈ రెసిపీ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. Thank you all.